జై శ్రీరామ్. శ్రీరామ కథ 28వ భాగం. మూలం వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మక. కొంతసేపటికి దశరథుడికి తెలివి వచ్చాక కైకేయితోటి ఇలా అన్నాడు. కైక, నేను రాముణ్ణి అడవికి పంపలేను, లోకం ఏమంటుంది? అప్పుడు కైకేయి ఇలా అంది, ఏమయ్యా, ఇక్ష్వాకుల వంశంలో జన్మించానన్నావు, సత్యధర్మాలు పాటిస్తున్నానంటావు, మరి రెండు వరాలు ఇచ్చానన్నావు. ఆ రెండు వరాలు అడిగితే ఇప్పుడేమో కష్టం కలిగిందా? ఎవరైనా వచ్చి రాముడేడని అడిగితే దండకారణ్యానికి పంపించానని చెప్పలేను అని అంటున్నావు కదా. మరి ఆనాడు నేను నీకు రెండుసార్లు ప్రాణభిక్ష పెడితే బతికిన వాడివి, అలాంటి బతుకు ఇచ్చిన కైకేయికి రెండు వరాలు ఇవ్వడం మానేసి అమాయకురాల్ని చేసి వంచిన వాడవని లోకం నిన్ను పిలవదా? వరాలు ఇవ్వడానికి ఎందుకు వెనకాడుకుంటున్నావు? వెనకడుగు ఎందుకు వేస్తున్నావు? నీ వంశంలో వాళ్ళు ఉత్తమ గతులకి వెళ్ళాలా వద్దా? ఒకనాడు డేగ రూపంలో ఉన్న ఇంద్రుడు పావురం రూపంలో ఉన్న అగ్నిని తరుముతూ రాజు దగ్గరికి వచ్చాడు. ఆ పావురం రాజు కాళ్ళ మీద పడితే రాజు ఆ పావురానికి శరణిచ్చాడు. ఆ పావురానికి శరణిచ్చావు, బాగానే ఉంది, మరి నా ఆహారం సంగతి ఏమిటని అడిగితే డేగ రూపంలో ఉన్న ఇంద్రుడు ఆ రాజు ఒక ధర్మనిష్ట తెలుసుకుందామని తెలుసుకుని నీకు పావురం మాంసం కావాలి కనుక ఆ మాంసం నేనిస్తాను అని పావురాన్ని తక్కెట్లో ఒక పక్కన పెట్టి మరో పక్క తన శరీరం నుండి కోసిన కొంత మాంసాన్ని పెట్టి ఆ మాంసాన్ని ఇచ్చినవాడు మీ వంశంలోనే పుట్టాడు కదా శిబి చక్రవర్తి. అలాగే ఒకనాడు అలర్కుడి దగ్గరికి ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి నిలబడితే నీకేం కావాలో కోరుకోమన్నాడు రాజు. అయితే నీ కళ్ళనిచ్చేస్తావా అన్నాడు ఆ బ్రాహ్మణుడు. ఇస్తానన్నాడు. కాబట్టి తన రెండు కళ్ళను తీసి ఇచ్చాడు అలర్కుడు. అలాంటి వంశంలో పుట్టి రెండు వరాలు భార్యకి ఇస్తానని చెప్పి ఇవ్వకుండా తప్పించుకు తిరగటానికి నీకు సిగ్గుగా లేదా? ధర్మాన్ని వదిలేసి రాముడికి పట్టాభిషేకం చేసిన నువ్వు కౌసల్యతో రోజు కులుకుతామనుకుంటున్నావా? అలా కులికితే నీ బతుకు అంతకన్నా హీనమైంది కాదా? నాకు రెండు వరాలు ఇచ్చావు, తీర్చి తీరాల్సిందే. నువ్వు రాముడికి పట్టాభిషేకం చేస్తే కౌసల్య రాజమాత అయితే నేను కౌసల్యకి నమస్కారం చేస్తాననుకుంటున్నావా? ఒక్కనాటికి అది జరగదు. నేను ప్రాణాన్నన్నా విడుస్తా కానీ ఆమెకి ఒక్క నమస్కారం కూడా చెయ్యను. నా రెండు వరాలు నాకు ఇవ్వాల్సిందే అని మంకుపట్టు పట్టింది కైక. అప్పుడు దశరథుడు, ఒకవేళ ఇది నీ పట్టుదలైతే నువ్వు నేల మీద పడి ముక్కలైపో, నువ్వు నిలువున మాడిపో, సర్వనాశనమైపో, నీ కోరిక మాత్రం నేను తీర్చను. ఎందుకంటే నువ్వు ధర్మబద్ధమైన కోరిక కోరలేదు. లోకమంతా ఎవరిని రాజుగా కోరుకుంటుందో, ఎవరి మీద లోకమంతా ఒక అపవాదు కూడా వెయ్యలేదో అటువంటి మహాత్ముణ్ణి ఎటువంటి కారణం లేకుండా అరణ్యాలకి పంపమంటున్నావు. నువ్వు నాశనమైపోయినా సరే నేను మాత్రం నీ కోరిక తీర్చను అన్నాడు. అలా కైకతో ఏడ్చి ఏడ్చి మాట్లాడుతూ దశరథుడు అప్పటికి 15 సార్లు స్పృహ తప్పాడు. అలా నడుస్తూ ఏడుస్తూ కైకతో, రాముడు దండకారణ్యానికి వెళ్తే ఎంత కష్టం వస్తుందో, ప్రజలు ఎంత తల్లడిల్లిపోతారో నువ్వు ఊహించలేకపోతున్నావు. నేను అదృష్టవంతుడినైతే అసలు రాముణ్ణి అరణ్యాలకి వెళ్ళు అన్న మాట అనకుండా ఇప్పుడే మరణించాలని కోరుకుంటున్నాను. మరోసారి నీ పాదాలు ముట్టుకుంటాను అని మళ్ళా కైకేయి పాదాల మీద పడబోగా ఆవిడ మళ్ళీ తప్పుకుని ఇలా అంది. సత్యం ధర్మమని అంటావు, సత్యానికి ధర్మానికి కట్టుబడ్డానంటావు, రోజు ఇన్ని ప్రగల్భాలు చెప్తావు, 2 వరాలు నేను అడిగితే ఇంత బాధపడుతున్నావు, మాట తప్పుతున్నది నువ్వు కాదా అని అడిగింది. అలా ఆ రాత్రి దశరథుడు ఎంత బతిమాలినా కైకేయి ఒప్పుకోలేదు. ఏడ్చి ఏడ్చి ఆయన కళ్ళు ఉబ్బిపోయాయి, జుట్టు చెరిగిపోయింది, నీరసం వచ్చింది. అప్పుడు ఆయన, ఓ రాత్రి నాకు నువ్వన్నా సహాయం చెయ్యి, ఈ రాత్రికి ఇలాగే ఉండని తెల్లవారనివ్వకు, అమ్మో తెల్లవారితే రాముడితో నేను ఏమీ మాట్లాడలేను అన్నాడు. మళ్ళా తనే తమాయించుకుని, ఓ రాత్రి నువ్వు తొందరగా వెళ్ళిపో, పొద్దున్నే అవ్వగానే ఈ రాక్షసి యొక్క అంతఃపురం నుంచి నేను బయటికి వెళ్ళిపోవాలి అంటూ ఏం మాట్లాడుతున్నాడో తెలియని ఉన్మాద స్థితికి వెళ్ళిపోయాడు దశరథుడు. మెల్లగా తెల్లవారుతోంది. అప్పుడు కైకేయి, ఇప్పుడు తెల్లవారుతోంది, రాముడు నీ ఆశీర్వచనం కోసం వస్తాడు. రాముణ్ణి చూసిన తర్వాత పుత్రవాత్సల్యంతో మాట మార్చినా, భరతుడికి రాజ్యం ఇవ్వకపోయినా, రాముణ్ణి అడవికి పంపకపోయినా విషం తాగి ఇదే గదిలో చనిపోతాను అని అన్నది కైక. అప్పుడు దశరథుడు, నువ్వు నన్ను ఇంత బాధ పెట్టావు కాబట్టి ఏ రాముణ్ణి చూసి చనిపోతాను అంటే ఆ వరం కూడా ఇవ్వలేదు కనుక మంత్రపూర్వకంగా ఏ అగ్ని సమక్షంలో నీ పాణిగ్రహణం చేశానో అటువంటి నిన్ను ఇప్పుడే విడిచిపెడుతున్నాను. ఇక నువ్వు నాకు భార్యవి కావు, నువ్వు నీ కొడుకు కలిసి రాజ్యం ఏలుకోండి. ఎవడి కోసమైతే నువ్వు ఇంత దారుణానికి దిగజారావో ఆ కొడుకును కూడా వదిలేస్తున్నాను. భరతుడు నా శరీరం ముట్టుకోకూడదు, ముట్టుకోనివ్వను. అలా తెల్లవారగానే పట్టాభిషేకానికి చేయాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు బ్రాహ్మలు, జానపదులు, సామంతరాజులు అందరూ కూడా దశరథ మహారాజుని చూద్దామని వశిష్ఠుతో సహా వచ్చారు. మహారాజుని కలుద్దామని వెళ్ళిన వాళ్ళందరూ చాలా మెల్లిగా అందరినీ అక్కడ ఆపి ఒక్క సుమంత్రుడు మాత్రం లోపలికి వెళ్ళాడు. యువరాజు పట్టాభిషేకం కోసం అందరూ బయట వేచి ఉన్నారు. మహారాజా ఏమి చేయమంటారు అని సుమంత్రుడు దశరథుడిని అడిగితే దశరథుడు మాట్లాడలేక కన్నుల నుంచి నీటి దారల పోతలుగా మరోసారి స్పృహ తప్పి పడిపోయాడు. రాజు ఇలా పడిపోయాడు ఏమిటని సుమంత్రుడు కైకేయిని అడిగితే, ఏమిటయ్యా సుమంత్ర, రాముడికి పట్టాభిషేకం అన్న సంతోషంతో ఆయనకి రాత్రంతా నిద్ర పట్టలేదు, ఇప్పుడే నిద్ర పట్టింది, అందుకని అలా పడిపోయాడు.
నువ్వు గబగబా వెళ్ళి రాజు పిలుస్తున్నాడని చెప్పి రాముని తీసుకురా అంది కైకేయి. అక్కడే ఉన్న వశిష్ఠుడు మరియు ఇతర సామంతరాజులు దశరథ మహారాజుని ఇక్కడ బయటికి ఎందుకు రాలేదు అంటేను ఆయన ఒంట్లో బాగాలేదు అని చెప్పాడు. రాముణ్ణి తీసుకురమ్మన్నాను కదా, తొందరగా వెళ్ళి రాముణ్ణి తీసుకురా అన్నాడు దశరథుడు. వెంటనే సుమంత్రుడు రాముణ్ణి తీసుకురావటానికి బయలుదేరాడు. ఆ రాముడి అంతఃపురం ప్రజలందరితో నిండిపోయింది. ఎంతో శోభాయమానంగా ఉంది. రాముడి స్నేహితులతో, బ్రాహ్మణులతో, జానపదులతో ఆ ప్రదేశం కళకళలాడుతుంది. సీతమ్మ చేత అలంకారం చేయబడ్డ రాముడు ఎంతో చక్కగా ఉన్నాడు. సుమంత్రుడు వచ్చి దశరథ మహారాజు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పగా రాముడు సుమంత్రుడితో కలిసి బయలుదేరాడు. రాముడితో పాటు లక్ష్మణుడు కూడా బయలుదేరాడు. వాళ్లతో మిగతా జన సమూహం కూడా బయలుదేరింది. దశరథుడి అంతఃపురం చేరుకోగానే మిగతా వారందరూ బయటనే ఉండిపోయారు. రాముడు లక్ష్మణుడు లోపలికి వెళ్ళారు. జీవోత్సవంలా ఉన్న తన తండ్రిని చూసి రాముడు ఆశ్చర్యపోయాడు. రాముడిని చూడగానే దశరథుడు మూర్ఛపోయాడు. అప్పుడు రాముడు ఇలా అన్నాడు, అమ్మా, నేను నాన్నగారిని ఎప్పుడూ ఇలా చూడలేదు. ఎందుకమ్మా నాన్నగారు ఇలా ఉన్నారు? నా వల్ల ఏమన్నా పొరపాటు జరిగిందా? చెప్పమ్మా, దిద్దుకుంటాను. ఒక్క నిమిషం నా వల్ల నాన్నగారు బాధపడినా ఆ జీవితం నాకొద్దు. నాకు నిజం చెప్పమ్మా. కౌసల్యకి కానీ సుమిత్రకి కానీ ఏదన్నా సృష్టి చేసిందా? నాకు సత్యం చెప్పు తల్లి అని కైకిని అడిగాడు. అప్పుడు కైకేయి, ఏం చేస్తే మీ నాన్నకి ఈ శోకం తగ్గుతుందో చెప్తాను విను. తీరా చెప్పాక నాకు కష్టమని నువ్వు అనకూడదు. అది నీకు కష్టమే అయినా నువ్వు ఆ పని చేస్తేనే మీ నాన్న మళ్ళీ సంతోషంగా ఉంటాడు. అలా నాకు మాట ఇవ్వు రామా, నీకు చెప్తాను అన్నది. ఈ మాట రాముడితో కైకేయి చెప్తుంటే విన్న దశరథుడు చీ అని తల వంచుకున్నాడు. అప్పుడు రాముడు, అమ్మా, రాముడికి రెండు మాటలు చేతకావమ్మా. రాముడు ఎప్పుడూ ఒకే మాట చెప్తాడు. నువ్వు అడిగింది కష్టమైనా సుఖమైనా చేసేస్తాను అన్నాడు. అప్పుడు కైకేయి, ఏమీ లేదు నాయన, మీ నాన్న సత్యవంతుడని పూర్వం రెండు వరాలు ఇచ్చాడు కదా, అవి 14 సంవత్సరాలు నువ్వు నారచీరలు కట్టుకుని జటలు కట్టుకుని తలతో ఒక తపస్వి ఎలా ఉంటాడో అలా నువ్వు అరణ్యవాసం చెయ్యాలి. అదే ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం చెయ్యాలని అడిగాను. అప్పటి నుంచి మీ నాన్న ఇలా పడిపోయి ఉన్నాడు. అందుకని రామ, ఈ రెండు కోరికలు నువ్వు తీరిస్తే మీ నాన్న సంతోషిస్తాడు. కానీ నువ్వు ఆ కోరికలు తీరుస్తావో తీర్చవో అని మీ నాన్న బెంగపెట్టుకుని అలా ఉన్నాడు అంది. అప్పుడు రాముడు, నాన్నగారు అడగటం నేను చెయ్యకపోవడమా? తప్పకుండా చేస్తాను. నేను 14 సంవత్సరాలు అడవులకి వెళ్తానికి, భరతుడికి పట్టాభిషేకం చేయడానికి నాన్నగారు ఇంత బెంగ పెట్టుకోవాలా?
భరతుడికి కావాలంటే రాజ్యం ఏమిటి, నా ప్రాణాలు ఇస్తాను, ధనమంతా ఇస్తాను. భరతుడిని యువరాజు కావాలని కోరిక ఉందని నాకు తెలియక నేను యువరాజు పట్టాభిషేకానికి సిద్ధపడ్డాను. తమ్ముడికి పట్టాభిషేకం అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. తప్పకుండా తమ్ముడికి పట్టాభిషేకం చెయ్యండి. ఈ విషయం చెప్పడానికి నాన్నగారు ఇంత బాధపడాలా? తెలిసి నేను బాధపడుతున్నాను. ఆయన నన్ను అగ్నిలో దూకమన్నా దూకేస్తాను అన్నాడు. అప్పుడు కైకేయి, రామ, మీ నాన్న ఒక శబ్దం చేశాడు. అదేంటంటే నువ్వు ఈ అయోధ్య నగరం నుంచి వెళ్ళేదాకా స్నానం చెయ్యను, భోజనం చెయ్యను అని అన్నాడు. కాబట్టి మీ నాన్నగారు సంతోషంగా ఉండాలంటే నువ్వు వెంటనే వెళ్ళిపోవాలి అంది కైకేయి. అప్పుడు రాముడు, అమ్మా, రాముడు ధనం కోసం రాజ్యం కోసం పాకులాడేవాడు కాదు. నేను ఋషి లాంటి వాణ్ణి. నాకు పితృవాక్య పరిపాలన తప్ప ఇంకేమీ వద్దు. అయినా నువ్వు నన్ను పిలిచి వెళ్ళిపోమన్నావంటే వెళ్ళిపోయేవాణ్ణి కదా. ఇంత చిన్న విషయానికి 2 వరాలు అడిగావా అమ్మా? మీరు బెంగ పెట్టుకోకండి, నేను ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. కానీ ఒక్కసారి నాన్నగారి పాదాలకు మీ పాదాలకు నమస్కారం చేసి వెళ్ళిపోతాను అన్నాడు. ఇలా తండ్రి మాటని దాటినటువంటి కొడుకు పుట్టినందుకు ఇప్పుడు నాకు బాధగా ఉంది అని దశరథుడు మరోసారి స్పృహ తప్పి పడిపోయాడు. తాను వెళితే తప్ప తండ్రి భోంచెయ్యడని రాముడు వెంటనే దశరథుడికి కైకేయికి పాదాభివందనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాముడు వెనకాల తోక తొక్కిన నల్లతాచు వెళ్ళినట్టు లక్ష్మణుడు ఆగ్రహంగా వెళ్ళాడు. ఇంత జరిగినా రాముడికి కాంతి తగ్గలేదు. ఆయన మనసులో ఎటువంటి వికారము లేదు. రాజ్యం పోయిందన్న బాధ లేదు. తండ్రి తొందరగా అన్నం తిని స్వస్థత పొందాలనుకుని గబగబా కౌసల్య మందిరానికి వెళ్ళాడు ఆశీర్వచనం కోసం. కౌసల్యాదేవి రాత్రంతా శ్రీ మహావిష్ణువుని పూజించి ధ్యానంలో చేసుకుంటూ ఉండగా చూసిన రాముడు తడబడుతున్న అడుగులతో లోపలికి ప్రవేశించాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.